సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం పెద్దరెడ్డిపేట గ్రామానికి చెందిన కుమ్మరి లింగయ్య పెద్దరెడ్డిపేట గ్రామంలో మంచినీటి ఎద్దడి తీవ్రంగా ఉండడంతో మంచినీటి కోసం తమ గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుండటంతో ఇటీవల కాలంలో ఓడీఎఫ్లో పనిచేస్తూ పదవీ విరమణ పొందిన కుమ్మరి లింగయ్య తమ సొంత ఖర్చులతో గ్రామంలోని మూడవ వార్డు, నాలుగో వార్డులో రెండు బోర్లు వేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాసేవ చేయాలనే దృఢ నిశ్చయంతో గ్రామంలో కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు తన వంతు కృషిగా పనిచేస్తానన్నారు. ఇప్పటి వరకు గ్రామాన్ని పాలించిన పాలకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేశారన్నారు. గ్రామంలో ఏమాత్రం అభివృద్ధి పనులు చేయకపోవడం దురదృష్టకరమన్నారు. తమ గ్రామంలో గూడు నీడ లేని వారు చాలా మంది ఉన్నారన్నారు. అలాంటి వారికి ప్రభుత్వం ద్వారా సొంత ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇప్పించడంలో ఇప్పటి వరకు గ్రామాన్ని పాలించిన పాలకులు పూర్తిగా విఫలం చెందారని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. గ్రామంలో నిరుపేదల సంక్షేమం కోసం గ్రామాన్ని ఏలిన నాయకులు ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదన్నారు. అందుకని నిరుపేదల బాధలను చూసి తట్టుకోలేక తమ సొంత ఖర్చులతో రెండు బోర్ మోటార్లు వేయించారని అన్నారు.
నీళ్ళతో గురించే మేము బాధపడ్డాం. ఆ బాధ గురించే మేము వేయించుకుంటున్నాం. ఇప్పుడు సారు వేస్తున్నాడు. అదే అంటున్నా.
ఎవరు వేపిస్తారమ్మా బోరు?
అదే ఇక్కడ వాళ్ళకందరికీ నీళ్ళ ప్రాబ్లమే, నీళ్ళ ప్రాబ్లం ఉండి వేయించుకుంటున్నాం.
ఎవరు వేపిస్తారు?
సార్ వేపిస్తుండు, లింగం సార్, లింగం సార్, లింగం సార్ వేపిస్తుండు. ఫస్ట్ మా గల్లీకి లేకుండే, బోర్ లేకుండే, ఇప్పుడు వేపిస్తుండు సార్. నీళ్ళ ప్రాబ్లం చూసి వేపిస్తుండు మా సార్.
అసలు వాటర్ ప్రాబ్లం ఉంది. ఇంతకుముందు కొంచెం ఉండే కానీ ప్రాబ్లం వల్ల బోర్లు కూడా తీసేసారు. ఇప్పుడు లింగం సార్ దయతలిచి మాకు బోర్ వేయించి కొన్ని సంవత్సరాల కలను నెరవేర్చిండు. సార్కు దాని తరఫున కుమార్ లింగయ్య సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా గల్లీ వాళ్ళం అందరం ఇలాంటి మంచి పనులు ముందు చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం.
గారికి హృదయపూర్వక నమస్కారములు. ఎందుకనగా మా గత పాలకులు పది సంవత్సరాల నుంచి కానీ పదిహేను సంవత్సరాల నుంచి కానీ అక్కడ రెండవ వార్డు నుంచి కానీ తర్వాత నాలుగవ వార్డులో కానీ నీటి సౌకర్యం లేక చాలా ఇబ్బందులతో మన ఇంటి ఆడపడుచులు చాలా ఇంటి ఆడపడుచులు ఆర్థిక ఆడపడుచులు చాలా నీళ్ళ సమస్యతో బాధపడ్డారు. కావున వాళ్ళపై ఎన్నోసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా కానీ వాళ్ళు వెనకంజలో ఉండడంతో గిట నీటి సౌకర్యం వాళ్ళకు కొరత తీయలేకపోయారు. కావున ఒకసారి మన ఉన్నటువంటి రెండో వార్డు కానీ నాలుగో వార్డు ఉన్నటువంటి మహిళలు మన లింగయ్య సార్ దగ్గరికి వెళ్ళి సార్ గిట ఒక ప్రజల దగ్గరకు వచ్చి మన రెండో వార్డు నాలుగో వార్డు దగ్గరకు వచ్చి గిట ఇట్లా ఏం సమస్యలు ఉన్నాయని వాళ్ళు బాగా సార్ గారికి గుర్తు తెలిస్తే సార్ గారు వెంటనే ఆ సమస్యని తీర్చి ప్రజలకు మీకు ఖచ్చితంగా నీటి సౌకర్యం అందిస్తాను, మీ యొక్క నీటి సౌకర్యం కోసం బోరు వేయించి మీకు ముందుగా నీటి ప్రతి ఇంటికి గడప గడపకు నీళ్లు తాపి ప్రజలకు నేను దాహం తీరుస్తానని చెప్పేసి సారు గారు ముందుకు వచ్చి ఈరోజు రెండో వార్డులో అలాగే నాలుగో వార్డుల రెండు బోర్లను, ఒక రెండో వార్డులో వచ్చేసరికి రెండు వందల ఫీట్ తోటి రెండు ఇంచుల బోరు, అలాగే నాలుగో వార్డు వచ్చేసరికి రెండు నాలుగు వందల ఫీట్ తోటి నాలుగు ఇంచులు కానీ బోరు వేసి మంచి సౌ బోరు వేసి సక్సెస్ఫుల్ గా విజయవంతమైంది. అలాగే కావున ఈ సక్సెస్ విజయం వెనుకలు ఉన్నటువంటి ఈ ప్రజలకు నీటి సౌకర్యం అందించినందుకు మన కుమ్మరి లింగయ్య గారికి మా వార్డు రెండో వార్డు నాలుగో వార్డు కాకుండా అలాగే గ్రామ ప్రజల తరపున గ్రామ ప్రజల తరపున సార్కి ప్రత్యేకంగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమస్తే.
నేను పెద్దారెడ్డిపేట కుమ్మరి లింగయ్యను. అయితే నేను మొన్నటి వరకు ఈ గ్రామంలో ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ డిఫెన్స్లో పనిచేస్తున్నా. అయితే ఈ మధ్యనే మార్చిలో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నా. అయితే గతంలో ఈ మా ఒక గ్రామ బిడ్డగా నేను ప్రత్యక్ష రాజకీయాలు లేకుండా పరోక్ష రాజకీయాల్లో గ్రామ అభివృద్ధిలో నా పాత్ర కొంత ఉంది. ప్రధానంగా పెద్దారెడ్డిపేట చౌరస్తా ఏదైతే ఉన్నదో, ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు సింగురెడ్డి వాళ్ళు అన్నట్టు పెద్ద సమస్య ఉండేది. అప్పుడు ఆ ఆర్చిని ఇంటర్ తీసుకొని ఆ ఆర్చి నిర్మాణంలో నేను కీలక భూమిక పోషించిన. తర్వాత మహనీయుడు అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాట్లో కూడా నా వంతు పాత్ర నేను కీలకమైన పాత్ర పోషించిన. తర్వాత ఈరోజు యువకులు ఎంతోమంది గ్రామీణ ప్రాంతాల క్రీడలకు కూడా అభివృద్ధి చేయాలి, కొందరికి ఎంకరేజ్ చేయాలని చెప్పి క్రికెట్ టోర్నమెంట్ కానీ కబడ్డీ టోర్నమెంట్ కూడా నిర్వహించి కూడా ఒక యువకులకు కూడా కొంత ఇన్స్పిరేషన్ కూడా ఉన్నా. తర్వాత సెకండ్ వేవ్ కరోనాలో కరోనా వచ్చినప్పుడు గ్రామంలో దాదాపుగా ఇరవై ఆరు మంది చనిపోయి అసలు ఇళ్ళకి వెళ్ళి బయటికి రాని పరిస్థితుల్లో కూడా నేను కూడా తీవ్రంగా ఒక చావు అంచులో పోయి వచ్చిన నేను అదే కండిషన్లో వచ్చి గ్రామ అందరికీ తోడుగా ఉండాలని చెప్పి పీపీ కిట్ చేసుకొని యువకులందరి సహకారంతో పండ్లు, కూరగాయలు, మెడిసిన్స్, అట్లా ఇంజక్షన్స్, షుగర్ టెస్టులు ఇట్లా అనేక విధాలు కూడా గ్రామ పౌరులకు కూడా అండదండగా ఆ రోజులో కూడా ఉన్నా. అయితే నాకు అనిపించింది ఏంటంటే ఈ గ్రామంలో ఉన్న పరిస్థితి నా వరకు నేను, నాకు ఇద్దరు కూతురు అంతా సెటిల్డ్ కాబట్టి మన మనుషుల శాస్త్రం కాదు కాబట్టి కొంత జీవితంలో ఏదో కొంత మంచి పని చేయాలన్న కాన్సెప్ట్ తోటి రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని నా ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రత్యక్ష రాజకీయాలు రావాలని అనుకున్నా. అందుకు మా మా మంత్రి గారు దామోదర్ రాజనరసింహ అండదండతోటే ఖచ్చితంగా ఈ గ్రామంలో సర్పంచ్ నిలబడి గెలిచి గ్రామ అభివృద్ధిని ఈ గ్రామాన్ని నాకు కుటుంబంలాగా భావించి అభివృద్ధి చేయాలనుకున్నా. ఈ ఈ వారంలో తిరుగుతున్నప్పుడు ఏంటంటే ప్రధానంగా మహిళలు తీవ్రంగా బాధపడుతున్నది ఏంటంటే వాటర్ సమస్య తీవ్రంగా ఉన్నది.
గత పాలకులు ఏం చేసినారని నేను విమర్శించదలుచుకోలేదు, నాకు అనవసరం. ఖచ్చితంగా నా వరకు నేను ఏం హెల్ప్ చేయగలనే కాన్సెప్ట్ తోటి ఈరోజు రెండో వార్డులో అట్లాగే నాలుగో వార్డులో రెండు బోర్లు వేయించిన, రెండు కూడా గ్రాండ్ సక్సెస్ అయినాయి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ మహిళలలో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఉత్సాహం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా కూడా అనేక ప్రాంతాల్లో కూడా కొంత వాటర్ సమస్య కానీ, మోరీల సమస్య, రోడ్డు సమస్యలు ఉన్నాయి. కరెంటు పోల్స్ చాలా డేంజర్గా ఉన్నాయి ఊళ్ళో. మరి చూస్తే ఇళ్ళ మీదకి వెళ్ళి ఉన్నాయి, ఒకటైతే ఇళ్ళ మధ్యలోకి వెళ్ళే పోలు ఉన్నది. ఇది చూస్తున్నప్పుడు నాకు బాధ అనిపించింది, ఈ గవర్నమెంట్ వ్యవస్థ ఏం చేస్తున్నది, ప్రమాదం జరిగిన తర్వాత ఎంత ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి కూడా ఖచ్చితంగా నేను సీరియస్ తీసుకొని అధికారుల సహ సహకారంతో కూడా పరిష్కారం చేస్తా. ఖచ్చితంగా దామోదర్ రాజనరసింహ బ్లెస్సింగ్స్ ఉంటాయన్నటువంటి పూర్తి విశ్వాసంతో ఈ కార్యక్రమంలో ఉన్నా. సార్ వరకు కూడా అన్ని ఇన్ఫర్మేషన్ చెప్తా ఉన్నా. కాబట్టి ఈ విలేజ్లో నా ఒక పౌరునిగా జీవి ఇక్కడ జీవిస్తున్నందుకు నేను వీళ్ళందరూ ప్రజల్లో నేను ఒక మమేకమై ఉండాలని చెప్పి ఇది నా దృఢ.